ఈరోజు నేను చూపించే వీడియో మీ అందరికీ యూస్ఫుల్గా ఉంటుందని నేనైతే భావిస్తున్నానండి. అందుకని ఈ వీడియో మీతో నేను షేర్ చేసుకుంటున్నానండి. ప్రతి ఒక్కరి కల ఏంటంటే మనకంటూ ఒక సొంతంగా ఒక ఇల్లు అనేది ఉండాలి, అలాగే మనకి ఒక ల్యాండ్ అనేది ఉండాలని మనం అనుకుంటాం కదండి.
విజయనగరంకి అతి దగ్గరలో ఉన్న గజపతి నగరం మెంటాడ జంక్షన్ దగ్గర
100 గజాలు స్థలం మనకి 6,50,000 రూపాయలకి రిజిస్ట్రేషన్తో కలిపి అయితే స్పాట్ రిజిస్ట్రేషన్ అయితే చేసి అయితే మనకి ఇస్తారండి. ఇది తీసుకోవడం వల్ల బెనిఫిట్స్ కూడా మీకు నేను చెప్తాను. మనము రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత ప్రతి నెల మన అకౌంట్లోని 5,000 రూపాయలు అయితే మన అకౌంట్లోకి వస్తాయండి. అలా మనకి 80 నెలలు అయితే ఇస్తారనమాట. అంటే మనకి ఇది కొనుక్కోవడం వల్ల, ల్యాండ్ కొనుక్కోవడం వల్ల బెనిఫిట్ అనేది ఏంటంటే అదనంగా మనకి 4 లక్షల రూపాయలు అయితే మనకి ప్రాఫిట్ అయితే వచ్చినట్టే. ఇంకా అదే కాకుండా ఈ ల్యాండ్ తీసుకోవడం వల్ల ఇప్పుడు ఒక ఆఫర్ కూడా ఉందండి. అదేంటంటే మనకి విదేశీ ప్రయాణాన్ని కూడా కల్పిస్తున్నారండి. మీకు ఒకవేళ ఈ ల్యాండ్ తీసుకోవాలి అని ఇంట్రెస్ట్ ఉంటే కనుక కింద డిస్క్రిప్షన్లోనైతే నేను నెంబర్ అయితే మెన్షన్ చేస్తానండి. ఆ నెంబర్కి అయితే మీరు కాల్ చేసి వాళ్ళకి మొత్తం డీటెయిల్స్ అన్నీ అడగండి. ఇలాగా Kusuma's kitchen and vlogs అనే ఛానల్ నుంచి మేమైతే ఇది మొత్తం ఇన్ఫర్మేషన్ చూసాము, చూసి కాల్ చేస్తున్నాం అనేసి వాళ్ళకి చెప్తే మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా మొత్తం మీరు ఎవరికైతే మీరు కాల్ చేశారో వాళ్ళైతే మీకు మొత్తం డీటెయిల్స్ అన్నీ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇంక ఇప్పుడు ఫుల్ డీటెయిల్స్ అయితే వీడియో రూపంగా మీకైతే నేను చూపిస్తున్నానండి. వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చూడండి.
Visakhapatnam Raipur express Gajapathinagaram Mentada interchange road ఆనుకొని ఉన్నటువంటి వెంచర్ మనం గ్రూప్. 200 ఎకరంలో శ్రీచందనం ప్లాంటేషను, 12 సంవత్సరాల మెయింటెనెన్స్తో అందమైన ఎంట్రన్స్, ఆర్చ్, రోడ్డు మరియు gate, compound wall, club house, swimming pool, CC camera, 24/7 security. ప్రతి ప్లాట్కి కస్టమర్ పేరు మీద బోర్డు పెట్టబడును. కస్టమర్ టైటిల్ 100% వాస్తు. కస్టమర్కి అతి తక్కువ ధరలో ఇస్తున్నారు. ఇంకెందుకు లేటు, మనం గ్రూప్లో ఇన్వెస్ట్మెంట్ చేద్దాం రండి.
ఇంకా అంతేకాదండి, ఇక్కడ గోశాలను కూడా నిర్మించారనమాట. ఇంకా ఆ వీడియో క్లిప్పింగ్లోనైతే అది చెప్పడం అయితే మర్చిపోయారు కదా, అందుకని నేనైతే మెన్షన్ చేస్తున్నాను. ఇంకా వీడియో మొత్తం చూసారు కదండి. మీకు ఒకవేళ నచ్చి మీకు ఇంట్రెస్ట్ ఉండి ఒకవేళ కనుక మీరు తీసుకోవాలి అనుకుంటే కనుక నేను డిస్క్రిప్షన్లో నెంబర్ అయితే మెన్షన్ చేస్తానండి. తప్పకుండా మీకు ఇంట్రెస్ట్ ఉంటే కనుక కాల్ చేయండి. కాల్ చేసి ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోండి, ఓకేనా? ఈ వీడియో అయితే మీకు నచ్చిందని నేనైతే అనుకుంటున్నానండి. ఒకవేళ నచ్చితే కనుక ఒక లైక్ అయితే తప్పకుండా ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏవైనా డౌట్స్ ఉంటే కనుక తప్పకుండా మీరు కిందనున్న డిస్క్రిప్షన్ నెంబర్లో ఉన్న నెంబర్కి అయితే కాల్ చేసి మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నాయో అన్నీ మీరైతే క్లారిఫై అయితే చేసుకోవచ్చండి. మీకు తప్పకుండా మీ డౌట్స్ అన్నీ క్లారిఫై చేస్తారని నేనైతే అనుకుంటున్నాను. నేను ఈ డిస్క్రిప్షన్లో ఇచ్చే నెంబర్ దగ్గర నేనైతే నెంబరు కింద పేరు కూడా నేను మెన్షన్ చేస్తానండి. మీరు ఫోన్ చేసి పేరుతో సహా మీరు అడిగి మొత్తం డీటెయిల్స్ అయితే మొత్తం కనుక్కుంటారని నేనైతే అనుకుంటున్నాను. ఓకేనా? ఇంకో వీడియోతో కలుస్తానండి. అప్పటి వరకు బాయ్.